ఫ్రెండ్స్, మాకైతే ఈరోజు అయితే ఏమేమి చేపలు పడినాయి చూపిస్తా చూడండి. ఇగో చూడండి, కాకులు పడినాయి, కాకు పిల్లలు చేపలు అయితే. ఇవన్నీ అయితే కాకు పిల్లలండి. ఇవైతే జిలేబీలు అన్నమాట. జిలేబీలు అయితే ఒక నాలుగైతే పడినాయి అన్నమాట. చూడండి జిలేబీలు ఎలా ఉన్నాయో. ఓ ఎగురుతుంది. కాకులు అయితే దాదాపు వచ్చేసి
అయ్యే బండి దండిగా కాకులు ఎక్కువ పడుతున్నాయి.
మూడు మూడు ఆరు చేప ఆరు చేప పిల్లలు పడినాయి కాకులు అయితే. ఇవన్నీ కాకులండి. చూడండి మొత్తం కాకులు అన్నమాట. ఇవైతే గడ్డి మోసి పిల్లలండి.
గడ్డి మోసు రెండు.
ఈ రెండు గడ్డి మోసి పిల్లలు అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఇది ఇదైతే బొచ్చ బొచ్చ పిల్లలండి ఇవైతే కదా.
అది బొంతపక్కి.
ఇది బొంతపక్కిలే.
అది బొ
వావ్, మా నేనైతే ఇదైతే బొంతపక్కి అంటండి. చూడండి ఇదైతే బొంతపక్కి. ఇదైతే బొచ్చ చూడండి. బొచ్చ అయితే చూడండి ఎలా ఉందో. బొచ్చ తలకాయ పెద్దగా ఉంది, అలాగే చాలా వెరైటీగా ఉందన్నమాట బొచ్చ పిల్ల అయితే. ఇది బొంతపక్కి అయితే చూడండి చాలా చిన్నగా ఉందన్నమాట దీని తల అయితే. అలాగే చూడండి ఇలాగా చుక్కలు చుక్కలుగా బాగుందన్నమాట ఇదైతే బొంతపక్కి. ఇంకా మన జిలేబులు అయితే ఇంకా చెప్పబట్టదు ఫ్రెండ్స్, మన జిలేబులు ఆటోమేటిక్గా కనుక్కుంటాం అనమాట మనమైతే. చూడండి, ఎందుకంటే జిలేబులు ఎందుకు అనుకుంటామని అంటారా. ఇక్కడ ముళ్ళు చూడండి ఎలా ఇచ్చుకుంటున్నాయో. దీని అయితే జిలేబీ అని అంటామండి. దీంట్లో అయితే చేప అయితే ముళ్ళు అయితే పెద్దగా ఉండదు, బాగా టేస్ట్గా ఉంటుంది, అలాగే తింటుంటే బాగుంటుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్. హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలో, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్త చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, మేమైతే ఇక్కడికైతే మళ్ళీ అయితే చేపలకైతే వచ్చామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మేము వచ్చిన ప్లేస్ చూడండి ఎలా ఉందో.
ఇది కొత్త ప్లేస్, ఇది
ఇది కొత్త ప్లేస్ అనమాట. మేము రోజు చేసే వేట అక్కడ వేరు, కాలువలో చేస్తున్నాం అనమాట.
వంకలో.
ఇప్పుడైతే ఇంకా చూశారు కదా, ఈ ప్లేస్ ఏంటంటే అక్కడ ఉంది కదా కొండ, నల్లమల్ల అడవి అయితే ఉందన్నమాట. అడవి దగ్గరికి అయితే మేమైతే ఇక్కడికైతే ఈ గుంట్లలోకి అయితే మేమైతే చేపలకైతే వచ్చిన చేపలకైతే వచ్చామన్నమాట. చూడండి ఎలా ఉందో. అదిగో అడవి దగ్గరనే ఈ నల్లమల్ల గుంటల దగ్గరికి అయితే మేమైతే చేపలకైతే వచ్చామన్నమాట. చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పుడైతే వేట ఎలా చేస్తున్నాం ఏందని మీకు చూపిస్తామండి, రండి చూద్దాం. హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరు అందరూ ఎలా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే అదేనండి, ఇక్కడికైతే మేమైతే చేపలకైతే వచ్చామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వచ్చేసి ఏంటంటే మేము చేపల వేట చేసే ప్లేస్ అయితే మీకు చూపిస్తున్నాం అనమాట. ఇప్పుడైతే చూడండి ప్లేస్ చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే మేమైతే ఇప్పుడైతే చేపల వేట అనేది చేయబోతున్నాం అనమాట. ఇక్కడ చేపలు వచ్చాం కాబట్టి ఎన్ని చేపలు పడతాయి ఏంది, లేదంటే ఏమేమి చేపలు పడతాయి అనేది మీకు చూపిస్తామండి. చూడండి ఎలా ఉందో ఇక్కడైతే.
ఇక్కడ చేపలు ఉన్నాయని అనుకుంటున్నామండి మేమైతే. మరి ఉన్నాయా లేదా అది కూడా చూద్దామండి ఈరోజు అయితే. చూడండి, ఉదయాన్నే అయితే చేపలకైతే వచ్చేసాను వచ్చేసాం అనమాట మేమైతే. చూడండి, మా ఆయన అయితే ఇంకా రెడీ అయిపోతున్నాడు,
చూద్దాం ఒకసారి వాటేసి.
చేపలు పట్టడానికి అయితే ఇంకా రెడీ అయిపోతున్నాడు అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇంకా ఇసురు వాళ్ళని అయితే మొత్తం అయితే అలా అనుకుంటున్నాడు. ఇంకా అలా అనుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నీళ్ళలో వేస్తాడనమాట ఇసురు వల అయితే. చూడండి, ఇప్పుడు ఫస్ట్ వా ఫస్ట్ what అయితే వేయబోతున్నాడు. అదిగో ఫ్రెండ్స్, వల అయితే నీళ్ళలో అయితే వేసేసినాడు అనమాట. ఇప్పుడైతే నీళ్ళలో వల అయితే వేసినాడు కదా, ఇప్పుడు చేపలు ఉన్నాయా లేదా అనేది చూద్దామండి మనం. చేపలు వస్తాయా రావా అనేది కూడా చూద్దాం. వేయడం వేయడం ఫస్ట్ వాట అండి ఇది. ఈ వాటికి వస్తాయా రావా అనేది చూద్దాం. ఒకవేళ వస్తే ఎంతో కొంత అమౌంట్ అయితే మేమైతే సంపాదించుకుంటామండి, లేదంటే చేపలు రాకపోతే ఇంకా అంతే. వావ్, చిన్న చిన్న చేపలు అయితే వచ్చాయండి ఇప్పుడైతే మనకైతే. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఏం చేపలు అబ్బవి,
ఇదే గడ్డి మోస పిల్ల.
గడ్డి మోసి పిల్ల అంట. చూడండి వల్ల అయితే ఎలా ఎగురుతుందో ఇసురు వల్ల అయితే. అలాగే ఒక జిలేబీ అయితే వచ్చిందనమాట. చూడండి, వావ్, చూసారా? నీళ్ళైతే చాలా నీట్గా ఉన్నాయి అన్నమాట ఇక్కడైతే. కాబట్టి వల కూడా చాలా నీట్గా అయితే ఉందన్నమాట. వేసినప్పుడు వల కూడా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో నీళ్ళ నుంచి. నీళ్ళు కానీ ఎక్కువ లేకపోతే, నీళ్ళు తక్కువ ఉన్న చోట అయితే బురద బురదగా ఉంటుంది వల వేసినప్పుడు తీసినప్పుడు బయటికి. చూసారా ఎలా ఉందో వల అయితే. అలా వేసిన వల అలాగే ఉందండి నీట్గా. కాకపోతే అవేనండి ఒక ఆకులు అనేది ఇరుక్కుపోయినాయి అనమాట దాంట్లో. ఇంకా దాన్ని ఎదిరించుకుంటే అలా అలా ఎదిరించుకున్నామంటే ఆటోమేటిక్గా పడిపోతాయి కింద. చూడండి ఎలా పడిపోయినాయో. ఇంక ఇప్పుడు మళ్ళీ అయితే మా ఆయన రెండో వాటి వేస్తున్నాడు అనమాట. ఇప్పుడు చూద్దామండి. అదిగో ఫ్రెండ్స్, మళ్ళీ అయితే వేసినాడు అనమాట. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి వేస్తున్నాడు, నీళ్ళలోకి అయితే దిగినాడు అనమాట ఒక్కరవ. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాడు వేటనే చూపిస్తాను మీకైతే నేనైతే. మా ఆయన ఇప్పుడు వల తీసే లోపల మనం అంతలోపలనే మా ఆయన ఫస్ట్ వాటి పట్టిన చేపలు అయితే చూపిస్తా చూడండి. ఇదిగో చూడండి జిలేబీ చూడండి ఎలా ఉందో. వావ్, చాలా పెద్ద జిలేబీ పడిందండి మాకైతే ఫస్ట్ వాటికి. చూడండి ఎంత బాగుందో చూడండి జిలేబీ అయితే. అలాగే నెక్స్ట్ వచ్చేసి చూడండి గడ్డి మోసి పిల్ల. ఇదైతే ఈ చేప పేరు అయితే చూడండి ఎలా ఉందో గడ్డి మోసి పిల్ల.
బండకిడ బండ పడిపోయింది అనిపించింది.
బండ మీద వేసినావా? చూసారా ఫ్రెండ్స్ గడ్డి మోసి పిల్ల ఎలా ఉందో చూడండి. ఇలా అయితే ఉందన్నమాట. గడ్డి మోసి పిల్ల అని అంటారండి దీనైతే. మా ఆయన అయితే వాళ్ళైతే బండ మీద వేసేసినాడు అంటున్నాడు. మరి దేవుడి దయ వల్ల వస్తే బాగుంటుంది వాళ్ళ బయటికి. లోపల బండలు ఉన్నాయంట. వావ్, ఇప్పుడు చూడండి చాలా చేపలు పట్టుకొస్తున్నాడు రెండో వాటకైతే. మామూలుగా కదండి, అబ్బా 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 వేట మామూలుగా లేదన్నమాట. ఈగో చూడండి చూడండి ఫ్రెండ్స్, వాళ్ళంతా చేపలు అయితే పడినాయి అనమాట. అన్నీ చిన్న చిన్న చేపలండి, చిన్న చేపలు వేట అయితే జరుగుతుందన్నమాట ఈరోజు అయితే. చూడండి ఫ్రెండ్స్ వాళ్ళు ఎన్ని చేపలు ఉన్నాయో, అన్నీ సన్న చేపలు ఉన్నట్టున్నాయి కదా. చూడండి వాళ్ళు చూడండి, మా ఆయన అయితే ఎదిరిస్తున్నాడు అనమాట కిందికైతే.
కాకులు బండి
రకరకాల చేపలు అయితే పడినాయండి ఈరోజు అయితే. చూడండి ఇంకా ఇదైతే ఇరుక్కపోయింది గడ్డి మోసి పిల్ల అయితే.
గడ్డ మోసు
ఇది రెండో వాట అండి వేయడం. చూడండి ఫస్ట్ వాటికి రెండు చేపలు పడితే రెండో వాటికి వచ్చేసి దాదాపు ఒక ఏడు ఎనిమిది చేపలు పడినాయండి. చూడండి ఇదిగోండి ఫస్ట్ అయితే జిలేబీ, ఇంకా అలాగైతే కాకి కాకి పిల్లనా ఇది, ఇదైతే కాకి కాకిగండి అండి.
అన్నీ అయ్యాయి.
ఇదో చూడండి ఎలా ఎగురుతుందో కాకులు, కాకిగండి చేప అండి ఇదైతే. ఇదేం చేప?
అది కనుగు బొంత పక్కి
కనుగు చూడండి, కనుగా బొంతపక్కి, కనుగు అని అంటారు, అలాగే బొంతపక్కి కూడా అని అంటారంట అండి.
రెండు అదే.
దీని అయితే చూడండి ఎలా ఉందో. ఇప్పుడు చూడండి కాకులు అయితే ఎన్ని పడినాయో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు చేపలు పడినాయి చూడండి. అలాగే చూడండి జిలేబీ పడింది, మళ్ళా ఇంకా చూడండి గడ్డి మోసి పిల్ల పడింది, ఇంకా అలాగే ఇంకొక జిలేబీ. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి ఇదైతే ఇదేం చేప నేను మా ఆయన తడగల. ఇదేం చేప అబ్బా, ఇదేంది ఏ రేటు ఉంది చేప పేరు?
బొచ్చి
బొచ్చ. చూడండి బొచ్చి అంటే ఇది బొచ్చి చేప అంట. బొచ్చి చేప పిల్ల చూడండి ఎలా ఉందో. అన్నీ అయితే చిన్న చిన్న చేపలు, అంటే సన్న చేపలు ఏట జరుగుతుందన్నమాట బాగా అయితే ఈరోజు అయితే మాకైతే. చూడండి ఇవైతే ఇంట్లో తినడానికి అయితే పనికి వస్తాయి ఫ్రెండ్స్ చేపలు అయితే. చూడండి ఎలా ఉన్నాయో, వావ్ చాలా దండిగా అయితే పండినాయి అనమాట చేపలు అయితే, సన్న చేపలు. చూసారా ఎప్పుడెప్పుడు నీళ్ళలోకి ఎగిరిపోదామా అని ఉండే ఇవైతే.
అన్ని కాకులు ఎప్పుడు
చేపలు అయితే చాలా ఎక్కువ పడినాయండి. చూడండి ఎలా ఉన్నాయో చేపలు అయితే. ఇప్పుడు మళ్ళీ మా ఆయన వల వేస్తాడు. వల వేస్తే మళ్ళీ ఏం చేపలు పడతాయని చూపిస్తా. ఇలాగే సన్న చేపలు పడితే ఎలా లే
వేసి నీళ్ళ చెట్లని
నీళ్ళలో వేసేయాలనా?
ఏంటి తీసుకో సన్నచేపలు.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట ఈరోజు అయితే. చూడండి ఎన్ని చేపలు పడినాయి చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఆయన అయితే మళ్ళీ అయితే ఇంకైతే వల వేయనికి పోయినాడు అనమాట. మళ్ళీ వల వేస్తే ఏమేమి చేపలు తెచ్చాడు అనేది కూడా చూపిస్తాను మీకు మళ్ళీ. చూసారు కదా ఎలా ఉన్నాయి చేపలు చూడండి. అంటే ఇక్కడైతే సన్న చేపల వేట అయితే జరుగుతుందన్నమాట. చూడండి మీకైతే నేను ఈ ప్లేస్ చూపించే కదా, ఈ ప్లేస్లో అయితే సన్న చేపల వేట అయితే బాగా జరుగుతుందన్నమాట. చూడండి ఇక్కడైతే మొత్తం సన్న సన్న చేపలే ఉన్నాయండి. లావు చేపలు ఉంటాయి అనుకుంటా, కానీ కాకపోతే పడలేదు వాళ్ళకైతే. చూసారు కదండి. ఇంకా మా ఆయన అయితే వస్తున్నాడు అనమాట. వస్తున్నావా? సరేరా అయితే అవతల సన్న చేపలు పడుతున్నాయి అంటున్నావు కదా. ఫ్రెండ్స్ మాకైతే ఈరోజు అయితే ఏమేమి చేపలు పడినాయి చూపిస్తా చూడండి. ఇగో చూడండి కాకులు పడినాయి, కాకు పిల్లలు చేపలు అయితే. ఇవన్నీ అయితే కాకు పిల్లలండి. ఇవైతే జిలేబీలు అన్నమాట. జిలేబీలు అయితే ఒక నాలుగైతే పడినాయి అన్నమాట. చూడండి జిలేబీలు ఎలా ఉన్నాయో. ఓ ఎగురుతుంది. కాకులు అయితే దాదాపు వచ్చేసి
అయ్యే బండి దండిగా కాకులు ఎక్కువ పడుతున్నాయి.
మూడు మూడు ఆరు చేప ఆరు చేప పిల్లలు పడినాయి కాకులు అయితే. ఇవన్నీ కాకులండి. చూడండి మొత్తం కాకులు అన్నమాట. ఇవైతే గడ్డి మోసి పిల్లలండి.
గడ్డి మోసు రెండు.
ఈ రెండు గడ్డి మోసి పిల్లలు అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఇది ఇదైతే బొచ్చ బొచ్చ పిల్లలండి ఇవైతే కదా.
అది బొంతపక్కి.
ఇది బొంతపక్కిలే.
అది బొ.
వావ్, మా నేనైతే <laughs> ఇదైతే బొంతపక్కి అంటండి. చూడండి ఇదైతే బొంతపక్కి. ఇదైతే బొచ్చ చూడండి. బొచ్చ అయితే చూడండి ఎలా ఉందో. బొచ్చ తలకాయ పెద్దగా ఉంది, అలాగే చాలా వెరైటీగా ఉందన్నమాట బొచ్చ పిల్ల అయితే. ఇది బొంతపక్కి అయితే చూడండి చాలా చిన్నగా ఉందన్నమాట దీని తల అయితే. అలాగే చూడండి ఇలాగా చుక్కలు చుక్కలుగా బాగుందన్నమాట ఇదైతే బొంతపక్కి. ఇంకా మనం జిలేబులు అయితే ఇంకా చెప్పబట్టదు ఫ్రెండ్స్, మన జిలేబులు ఆటోమేటిక్గా కనుక్కుంటాం అనమాట మనమైతే. చూడండి, ఎందుకంటే జిలేబులు ఎందుకు అనుకుంటామని అంటారా. ఇక్కడ ముళ్ళు చూడండి ఎలా ఇచ్చుకుంటున్నాయో. దీని అయితే జిలేబీ అని అంటామండి. దీంట్లో అయితే చేప అయితే ముళ్ళు అయితే పెద్దగా ఉండదు, బాగా టేస్ట్గా ఉంటుంది, అలాగే తింటుంటే బాగుంటుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మాకు ఈ రోజు వేట జరిగినది అయితే మీరు మీకైతే చూపించామండి. వేట ఎలా చేసినాం ఏంటనేది. ఈ రోజు అయితే అన్ని సన్న చేపలు అనమాట. చూసారు కదండి ఎన్ని చేపలు పడినాయో, రకానికి ఒక చేప అయితే పడింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో చూపిస్తుంటాం, చూస్తుండే. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం. Okay bye. చూడండి ఎన్ని చేపలు, బాయ్ బాయ్.